2500 సంవత్సరాల క్రితమే భారతదేశంలో పన్ను విధించే విధానం ఉందని స్టేట్ సెంట్రల్ GST సభ్యులు అమరా వెంకట సుబ్బారావు పేర్కొన్నారు. కావలిలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన 2.0 GST విధానంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అమరా వెంకట సుబ్బారావు మాట్లాడుతూ, కొన్ని నెలల క్రితం తాను కేంద్ర ఆర్థిక మంత్రిని కలవడం జరిగిందని వివరించారు. ఆ సమయంలో కొన్ని సమస్యలపై మంత్రికి వినతిపత్రం అందించామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సూపర్ GSTని తీసుకురావడంతో ఎంతో లబ్ధి చేకూరుతుందని వివరించారు. సూపర్ GSTని తీసుకొచ్చిన దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆయన కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు వ్యాపారులు పాల్గొన్నారు.
ఈరోజు kavali MLA గారైన మా సోదర సమానులు మన కావ్య కృష్ణారెడ్డి గారికి మరియు నేరెళ్ల జాలరావు గారికి, కందుకూరు సత్యనారాయణ గారికి, వరప్రసాద్ గారికి, జ్యోతి మేడం గారికి, చెన్నా వెంకటరాయ గారికి, ఆడిటర్ గారికి, రాజేంద్ర గారికి, సభకు ఆసీనులైనటువంటి నా సోదర సమానులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సూపర్ GST, GST 2Oగా పిలువబడుతున్న ఈ ట్యాక్స్ని 6/3/2025 విశాఖపట్నంలో నేను ఒక వినతి పత్రం ద్వారా నేరుగా ఆర్థిక శాఖ మంత్రులైన నిర్మలా సీతారామన్ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని ప్రజలకు ఉపయోగపడే వస్తువులపైన ఒకసారి పరిశీలించవలసిందిగా కోరుతూ ఆ రోజు ఆమెను కలవడం జరిగింది. ఆ రోజు GST meeting సందర్భంగా నాకు అవకాశం కలిగింది. ఆ రోజు సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి సర్వీస్ సెక్టార్ని 20 లక్షల నుంచి 40 లక్షల పరిధిలోకి తీసుకువెళితే ప్రజానీకానికి ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఆ రోజు మేడం గారికి నేను సవినయంగా విన్నవించుకోవడం జరిగింది. దాని తదుపరి ఇది ఆంగ్ల భాషలో ప్రచురితమవుతున్నందువల్ల GST అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్సే దీని మీద ఆధారపడి ఉండరు. అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా కొంతమంది GST పరిధిలోకి వచ్చే అవకాశం ఉన్నందువలన, అందరికీ ఇంగ్లీషు పరిజ్ఞానం లేనందువల్ల, అంటే ఉండనందువల్ల నేను తెలుగులో దీన్ని ప్రచురితం చేస్తే చాలా బాగుంటుందని మా కమిషనర్ గారు బాబు గారికి కూడా ఒక వినతి పత్రం గతంలో ఒక 6 నెలల ముందు మా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో మేము kavali నుంచి వెళ్ళి మన బ్రహ్మానందం గారు మేమంతా కలిసి ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా దాన్ని వారి పరిగణలో తీసుకొని మొన్న 22వ తారీఖు ఒక రోజు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన కాపీని అందరికీ, మా సభ్యులందరికీ కూడా, GST board members అందరికీ కూడా కాపీ పంపించడం జరిగింది. ఇప్పుడు మన వరప్రసాద్ గారు కొన్ని విషయాలు చెప్పారు.
భారతదేశ చరిత్రలో 2500 సంవత్సరాల క్రితం పన్నులు ఏ విధంగా ఉండాలని కౌటిల్యుడి అర్థశాస్త్రంలో రచించబడింది. 2500 సంవత్సరాల క్రితం గుప్త సామ్రాజ్యంలో మొట్టమొదటి గ్రంథంగా దాన్ని పేర్కొనబడుతుంది. ప్రజలపైన పన్నులు ఏ విధంగా ఉండాలి, ఎంత సున్నితంగా ఉండాలి, తేనె మకరందాన్ని సేకరించినట్టుగా తేనెటీగలు ప్రజలపై ఆ భారం ఎక్కువ పడకుండా ప్రజలపై ఇబ్బంది లేకుండా ఉండాలనే కోరికతోటి ఆ రోజు ఆ గ్రంథాన్ని రచించారు. మన పెద్దలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, మన ఆర్థిక శాఖ మంత్రులైన నిర్మలా సీతారామన్ గారు కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు వారు కూడా 8,000 కోట్లు సంవత్సరానికి రాబడి తగ్గుతున్నా కూడా ప్రజలందరికీ ఎన్నో పథకాల రూపంలో ఎన్నో పథకాలు అందిస్తున్న వారు దీనిని కూడా ఆమోదం తెలిపి 8,000 కోట్ల రాబడి పోయినా పర్లేదు కానీ ప్రజలందరికీ GST పరిధిలో చాలా తక్కువగా కొన్ని పర్సంటేజ్ తగ్గించాలనే ఉద్దేశంతో వారు కూడా ముందుకు వచ్చి నరేంద్ర మోడీ గారికి సంఘీభావం తెలిపడం మనం వారిని కూడా ఈ సభ మూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చాలా వస్తువులపైన జీరో ట్యాక్స్ విధించడం జరిగింది. ఇప్పుడు బ్రెడ్ 18% నుంచి జీరోకి వెళ్ళిపోయింది. అట్నే రోటీ కానీ పిజ్జాలు కానీ 5% ఉన్నాయి కూడా సున్నా పరిధిలోకి వెళ్ళడం జరిగింది. వెన్న లాంటి నిత్యావసర వస్తువులు కూడా 12% నుంచి 5% పరిధిలోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు భుజియా లాంటి వస్తువులు కూడా నిత్యం ఉండేవన్నీ కూడా 18 నుంచి 5%లోకి రావడం జరిగింది. వీటన్నిటిని పరిగణలో తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి లక్షల కోట్లలో 1,50,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్లు ఆదాయ రాబడి తగ్గుతుందని తెలిసినా కూడా గౌరవ ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ శ్రీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా సంఘీభావంతో ఈరోజు GSTని ప్రతి కుటుంబానికి 10,000 నుంచి 15,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళ ఆదాయం పెరిగే విధంగా, అంటే వాళ్ళు ఖర్చు చేస్తున్న దాన్ని తగ్గించి దీన్ని ఈ విధంగా ఉపయోగపడడం అనేది చరిత్రలో రికార్డు బ్రేక్. ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా పన్నులు పెరగటం పోవటమే కానీ పన్నులు తగ్గడం అన్నది శ్రీ గౌరవనీయ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరగడం మాకెంతో శుభంగా మేము పరిగణిస్తున్నాము. పెద్దలందరూ మాట్లాడవలసి ఉందన్న నేను సభ ముగిస్తున్నాను. Thank you.